కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. పూరి జగన్నాథ్ గారు అమితాబ్ బచ్చన్కి బిగ్ ఫ్యాన్. అయితే ఆయనతో బుడ్డా హోగా తేరా బాప్ అనే సినిమా తీశారు. ఆ సినిమాకు ముందు అమితాబ్ బచ్చన్కి స్టోరీ చెప్పినప్పుడు కొన్ని డౌట్స్ ఉన్నాయట. రామ్ గోపాల్ వర్మని ఏదో అడిగితే రామ్ గోపాల్ వర్మ చెప్పింది ఒకటే మాట, సర్కార్ నీకు ఈ సినిమా ఫ్లాప్ అయింది, నీ క్రేజ్ ఏమన్నా పడిపోయేది ఉందా? సినిమా హిట్ అయింది, ఇంతకు మించి ఇంకేమైనా ఉందా ఎదిగేది? అట్లనే ప్రభాస్కి రాజాసాబ్ ఫ్లాప్ అయింది. ఫ్లాప్ అయింది అంటే ఓకే, మిక్స్డ్ టాక్ వచ్చింది, డివైడ్ టాక్ వచ్చింది, something is different. Hit talk అయితే లేదు. సరే, డిసప్పాయింట్ చేసింది అనుకుందాం, దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ప్రభాస్ రేంజ్ ఏమైనా పడిపోతుందా? Prabhas is not a pan Indian star, world star. ప్రపంచం మొత్తంలో ప్రభాస్కి ఇండియన్ హీరోలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చే పేరు ప్రభాస్. అలాంటి క్రేజ్ సంపాదించుకున్న ప్రభాస్కి సాహో తర్వాత కల్కి హిట్ అయింది, సలారు హిట్ అయింది. అదే క్రేజ్, అంతకుమించి పెరగటానికి ఏం లేదు. ఇక ఇప్పుడు ఈ రాజాసాబ్ మిక్స్డ్ టాక్ వచ్చింది. నెక్స్ట్ ఏమవుతుంది? ఏమీ కాదు. మళ్ళీ అయ్యే వందల కోట్ల బడ్జెట్లు, మళ్ళీ అదే హైప్, మళ్ళీ అదే రిలీజ్. పవన్ కళ్యాణ్కి ఎన్నో ఫ్లాపుల తర్వాత ఒక్క హిట్తో మారిపోయిన సందర్భాలు చూసినాం. అలాగే ప్రభాస్ స్టామినా కూడా అంతే. అంటే పవన్ కళ్యాణ్తో పోల్చడం అది ఇదనే కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలాగైతే ఉంటారో ప్రభాస్ కెపాసిటీ కూడా అంతే. ఒక్క సినిమా సరే వాటెవర్, బాహుబలి తీసే టైంలోనే మిర్చి తీసిండు ప్రభాస్. అంత బడా ప్రాజెక్టులు చేస్తున్నా అనే ఆలోచన లేకుండా కూడా కథని నమ్మాడు, వెళ్ళాడు. బాహుబలి తర్వాత సాహో తీశాడు. రన్ రాజా రన్ అనే ఒక్క సినిమా తీసిన చోటా డైరెక్టర్, చిన్న పిల్లోడు ప్రభాస్తో పోల్చితే, ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న అని. కానీ సాహో ఏం జరిగింది? తెలుగులో హిట్ కాలేదు, కానీ బాలీవుడ్లో 100 కోట్ల పైన కలెక్ట్ చేసింది. Because story, making అన్నీ ఉన్నాయి అందులో. ఇకపోతే రాజాసాబ్ విషయానికి వస్తే కూడా మనం అందరూ, not only fans, అందరూ ఆ వింటేజ్ లుక్ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటే అది మిస్ అయింది. సో అక్కడ దెబ్బ కొట్టింది మెయిన్గా. అదే కానీ పార్ట్ 2 అని ఆలోచన లేకుండా కానీ మొత్తం క్లబ్ చేసి ఒకే సినిమాగా కానీ తీసుంటే ఇప్పుడు రికార్డులు పగిలిపోతూ ఉంటాయి. సో హిట్ అయినా కాకపోయినా డార్లింగ్ is darling, పోయేదేం లేదు.